జనవరి పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఆరు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఈరోజు ముందుగా అనంతపురం టమోటా దిగుమతి విషయానికి వస్తే ఈరోజు దిగుమతి పెరిగింది. ఇంకా నిన్న మొన్న మొన్న పండగ కాబట్టి ఒక నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు ఇలా స్టాక్ అయితే రావడం జరిగింది. ఈరోజు స్టాక్ అనంతపురం మార్కెట్లో లక్ష క్రేట్లు అయితే దాటాయి. ఈరోజు టోటల్గా ఒక లక్ష ఇరవై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh twenty two thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే కొంచెం స్లోగానే నడుస్తున్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై అరవై అరవై డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల యాభై వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో టాప్ రేటు రెండు వందల ఎనభై రూపాయలు, two eighty rupees Anantapuram tomato top rate, దోసు అస్సీ రూపాయ. దీని తర్వాత ఏమన్నా టాప్ ధర పెరిగితే కామెంట్లో మెసేజ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.